కుంభరాశి వారికి ఈ రాశిలో రాహుగ్రహ సంచారము, ద్వితీయంలో శనేశ్వర గ్రహ సంచారము, పంచమ స్థానంలో గురుగ్రహ సంచారము, ఆరింట రవి బుధగ్రహ సంచారము, సప్తమ స్థానంలో కేతుగ్రహ సంచారము, అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారము. నూతన కార్యక్రమాలను ఉత్సాహంగా ప్రారంభించగలిగినప్పటికీ కొన్ని పొరపాట్లు జరగటం అనేది సర్వసాధారణంగా మారుతుంది. ఈ విషయాలలో మాత్రం తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. నిదానంగా ఆలోచించి మాత్రమే నిర్ణయాలను అమలుపరచండి. తద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. పొరపాటు మనం ఒక్కడమే చేసుండం కదా, మనతో పాటు ఎవరెవరు పొరపాటు చేశారో కూడా అవన్నీ చూసుకొని ఒక్కటేసారి రెక్టిఫై చేసుకుంటే తద్వారా బాగుంటుంది. కొత్త పెట్టుబడులకు మాత్రం సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. చిన్న చిన్న పెట్టుబడులు పెట్టుకోవడము, వ్యాపారాన్ని ప్రారంభించడము, వ్యాపార రీత్యా చిన్న ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటూ ఒక నిదానంగా ముందుకు వెళ్ళగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఏదో ఇప్పటి వరకు లేనటువంటి అంశాల గురించి, కొత్త అంశాల గురించి మాత్రం చర్చించి ఆలోచనలు, నిర్ణయాలను మాత్రం వెనువెంటనే తీసుకోవద్దు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో జరగాలన్న ఆలోచన, ఆకాంక్ష ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు నూతన ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. టైలరింగ్ వృత్తిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఒకటికి రెండు మెషిన్స్ ను ఏర్పాటు చేసుకోగలుగుతారు. మీరు పెట్టుకున్నటువంటి చిన్న షాపులోనే ఇంకొకరికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే స్థాయికి మీరు ఎదగగలుగుతారు. క్రమేణా దినదిన అభివృద్ధిని పొందగలుగుతారు. మంచి జనాకర్షణ కలిగి ఉంటారు. వీటిని ఉపయోగించుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. క్యాటరింగ్ చేసుకునే వారికి, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది.
ఇన్ టైంలో మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. తద్వారా మంచి ధనాదాయాన్ని పొందగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఇనీషియల్ గా కాస్తంత ఇబ్బందులు పడుతున్నప్పటికీ తర్వాత తర్వాత మాత్రం అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. అంటే కోచింగ్ ప్రారంభించినప్పుడు కాస్తంత చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ కొంతకాలం గడిచిన తర్వాత కాలం అనుకూలంగా మారుతుంది. ఉద్యోగరీత్యా రాసే పరీక్షల్లో మంచి మార్కులను సంపాదించగలుగుతారు. కుటుంబ పరువుని నిలబెట్టగలుగుతారు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు ఈ ఏలినాటి శని ప్రభావం కావచ్చు, లేదా నడుస్తున్నటువంటి దశానాథుడు యోగించగా విద్యాపరమైనటువంటి అంశాలలో చికాకులు ఎదుర్కొంటున్న వారు ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవారు రాబోయే భాద్రపద మాసంలో గణపతి హోమాన్ని జరిపించండి. తద్వారా చదువు రీత్యా ఆటంకాలు తొలగిపోయి మంచి విద్యని అందుకోగలుగుతారు, మంచి మార్కులను సాధించగలుగుతారు. ఈ శ్రావణ మాసంలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నవారు ఇరవై ఒకటో తారీఖు త్రయోదశి నాడు మాస శివరాత్రి రోజున శ్రీ లక్ష్మీనారాయణ పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా వృత్తిరీత్యా వ్యాపార రీత్యా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.